అది ఎలా గడిచింది ఈరోజు?
బాగానే
ఏం చేసావు?
అక్కడ సిక్స్ బాల్స్ కొట్టా.
Okay, very good.
Six six మీద సిక్స్.
అబ్బో, సిక్స్ మీద సిక్స్ లేనా? ఫోర్ లేవా? ఓన్లీ సిక్స్లా? Hi guys, welcome to our channel Cherry and Wesley, and this could be another day that we are going to camp. So Wesley and me guys, మామూలు చలి మామూలుగా పట్టలేదు గాయస్. అయ్యా బాబోయ్ కదా.
టూరిస్టుల మీద ఉంది.
అవును, my goodness, ఒక రేంజ్లో చలి పడుతుంది గాయస్ పొద్దున్నే. నిన్న వెళ్ళలేదు కదా వెస్లీ నువ్వు?
అలా
నిన్న వెళ్ళలేదు గాయస్, నాకు చిన్న ఎగ్జామ్ ఉండేసరికి నేను ఇంకా పొద్దున్నే తీసుకెళ్ళలేదు. మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ రావాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి సో నిన్న పొద్దున్నే వెళ్ళలేదు. ఇప్పుడు ఈరోజు వెళ్తున్నాం మళ్ళీ అనమాట. వస్తా, క్లాస్ అయిపోగానే వస్తాగా. నక్షత్రాలా? అయ్యా నాకు ఈ చలికి ఇంకా నక్షత్రాలు కానొస్తుంది. లేదు. ఓ ఏంది కరెంట్ ఇంకా పోలా? ఐదున్నర అయిందిగా, అవలేదా? అయితే ఈరోజు మనం ముందే బయలుదేరామనుకుంటా డాడీ. అయ్యా
స్నానం చేస్తే మంచులో స్నానం చేస్తే పవర్ వచ్చింది, మంచి మంచి పవర్.
అవునా? అబ్బో నువ్వు చేయ్యా, నేను చేయలేనులా. కానీ మంచులో స్నానం చేస్తే మంచు పవర్ వచ్చిందంట గాయస్. వెస్లీ కనిపెట్టాడు. ఓ అబ్బా
నా పొట్ట లైట్గా తగ్గింది.
తగ్గిందా నీ పొట్ట? ఎక్సర్సైజ్ చేస్తున్నావు కదా రోజు, వామప్ బాగా చేస్తున్నావా? అందుకే తగ్గినట్టుంది. ఓకే, నా పొట్ట కూడా తగ్గుతుంది. నేను కూడా నీ దెబ్బకి రౌండ్లు వేస్తున్నా గ్రౌండ్ మొత్తం. నువ్వు ఆడుకునేటప్పుడు నేను కూడా రౌండ్ వేస్తున్నా రెడీ.
నువ్వు ఆడుకోవట్లేదా?
నేను ఎట్ట ఆడుకోవాలి? అందుకే ఆ టైంలో అటు వెళ్ళిపోయి ఫుల్గా చుట్టూరు వామప్ చేస్తున్నాం.
టెన్ రౌండ్.
టెన్ రౌండ్స్ కాదులే, మేబీ త్రీ ఆరు, యా అరౌండ్ త్రీ రౌండ్స్. మళ్ళీ ఎందుకంటే నాకు క్లాస్ ఉంది కదా, క్లాస్కి వెళ్ళాలి కదా, దానికోసమని. Okay,
White ball
very good.
White ball score ten.
కొట్టు ఈసారి కొట్టు.
ఇంకా టూవే కొట్టాల్సింది, ఇంకా టూవే కొట్టాల్సింది.
అరే అవుట్ అవుతారా?
త్రో బాల్ ఒక నో బిల్,
ఇంకా టూ బాల్స్ టూ బాల్స్ six కొట్టాలి, సరేనా?
ఇంక ఒకటే కొట్టాలి.
సిక్స్ కొట్టు. రే కొట్టు బా దాట్రా. ఈసారి మళ్ళీ కొట్టు
వైట్ బాల్
బా దాట్రా.
ఓ
వెల్ ప్లేడ్. కొట్టాలి మళ్ళీ. కొట్టు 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 ఈసారి కొట్టు కొట్టు.
ఆగు, లేదు
అరే సిక్స్ కొట్టు బా.
నాలుగు బాల్కి ఇరవై మూడు.
నిన్న మేము ఏం చేసాం? అను
ఈరా నా fifth ball twenty three score.
Ball లేపు ఇట్టాను. ఇప్పుడు నేను బాల్ వేసినప్పుడు ఇట్టాను, బాల్ ఈడకొచ్చేటప్పటికి ఇట్టాను.
Single.
అయిపోయింది.
ఇంకా రెండు బాల్ ఉన్నాయిలే. ఇరవై నాలుగు స్కోర్, ఇరవై నాలుగు స్కోర్.
పైకి పైకి ఇప్పుడు అదిగో జాట్రా.
షాట్ రా.
ఇట్లా కొట్టాలి కానీ ముందుకు వెళ్ళాలి బాల్.
వేరే నీకు ఇప్పుడు కాళ్ళ దగ్గర పడిగో చూడు, అక్కడ పడింది అనుకో ఒక స్టెప్ ముందు. ఇరవై ఏడు స్కోర్.
ఇప్పుడు ఆడు. నేను బాల్ వేసేటప్పుడు ఇట్టాను, బాల్ స్టెప్ పడిన తర్వాత ఇట్టాను, అయిపోయింది. ఇట్లా లేపు లేపు
బాల్ వైట్ బాల్, ఏ బాల్ అంతా వైట్ బాల్.
అను.
ఇదిగో నువ్వు నాకు సరిగ్గా వైట్కే వాక బా షాట్ రా.
రెండో బాల్ కాదు ఇది.
రెండో బాల్
అరే
సరే ఆడరా. ఇదిగోరా రే బాల్ చూడురా రే.
షాట్ రా.
ఈసారి వేస్తా చూడు.
అంకుల్ కొట్టరే, కొట్టు కొట్టు షాట్ రా.
అది
షాటా
బయటికి వచ్చి మూడు బాల్ అయిపోయాయి, నాలుగో బాల్
వెరీ గుడ్.
కొడు.
అరే మిస్ అయిందిరా.
ఎన్న మాట వింటే బాగా ఆడుతుంది.
నాలుగైదు.
ఓ అరే హైట్ ఎక్కువైంది.
ఇది కూడా వైడే.
అరే
ఎన్ని బాల్?
అర్రే,
అర్రే,
నేను కూడా స్పిన్నరే.
నువ్వు స్పిన్నరా? Okay, very good.
మనోడు స్పిన్నర్ భలే.
Fast bowling.
Array,
array.
మూడు నాలుగో బాల్.
last ball,
అంతా fourth ball.
very good. ఇప్పుడు అన్నాక ఇంకా ఎలా గడిచింది ఈరోజు?
బాగానే ఆడుతుంది.
ఏం చేసావు?
అక్కడ సిక్స్ బాల్స్ కొట్టా.
Okay, very good.
Six six మీద సిక్స్,
అబ్బో, సిక్స్ మీద సిక్స్ లేనా? ఫోర్ లేవా? ఓన్లీ సిక్స్లా? సరే, బౌలింగ్ వేస్తున్నావా?
త్రీ సిక్స్లు
అబ్బో, bowling
bowling.
Okay, very good. సరే సరే, బాయ్ చెప్పు.
బాయ్.